Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక పల్లవి నిజ స్వరూపం లాయర్ ద్వారా అక్షయ్ తెలుసుకుంటాడు. ఇక పల్లవి చెంప పలగొట్టి అవనిని ఇంటికి తీసుకునేలా చేస్తాడు. ఇక అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఎలాగైనా అవని వదినని ఇంటికి తీసుకురావాలని శ్రీకర్ అయితే ప్లాన్ల మీద ప్లాన్లు అయితే వేస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్కి ఒక ప్లాన్ గుర్తుకు వస్తుంది. ఇక ఆ రోజు లాయర్ తయారు చేసిన డాక్యుమెంట్స్ తీసుకురమ్మని ఇక పల్లవి వస్తూ ఉండగా పల్లవికి చెప్పడంతో పల్లవి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్, ఏంటి పల్లవి నిన్ను ఆ రోజు లాయర్ డాక్యుమెంట్స్ ఇచ్చాడు అని చెప్పాను కదా, ఆ డాక్యుమెంట్ తీసుకురా అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే పల్లవి అవి నా దగ్గర లేవని అబద్ధం చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కమల్ వస్తాడు. ఏంటి శ్రీకర్, ఆ రోజు ఇక ఆస్తి పేపర్సేనా అని అనగానే అవును కమల్ అని శ్రీకర్ అనగానే అవి నా దగ్గరే ఉన్నాయి, అవి నా దగ్గరే పదిలంగా దాచిపెట్టాను అని కమల్ అంటూ ఉంటాడు. ఏంటి కమల్, నీ దగ్గర ఉండడం ఏంటి? ఆ రోజు నేను చూస్తే ఎక్కడా కనిపించకుండా పోయాయే, నేను పెట్టిన ప్లేస్లో లేవు కదా అని ఇక పల్లవి అంటూ ఉంటుంది. ఆ రోజు ఇక కమల్ నేనే కావాలని తీసి దాచిపెట్టాను అని ఇక కమల్ చెప్పగానే ఇక పల్లవికైతే టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. అప్పుడే ఈ మెంటల్ వాడు ఇక పేపర్స్ తీసి దాచిపెట్టాడా, ఇక నేను తెలివి తక్కువ వాడు అనుకున్నాను కానీ ఇంత తెలివి ఉంటుందని అనుకోలేదు అని తన మనసులో తానే అనుకుంటూ ఉంటుంది ఇక పల్లవి అయితే. ఇంకా అప్పుడే ఇక కమల్ వెళ్ళి తన బెడ్రూమ్లో బీరువాలో తీసుకొని పేపర్స్ వస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళంతా అక్కడికి వస్తారు. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఏంట్రా ఎందుకు ఆ పేపర్స్ ఇప్పుడు అని అనగానే మళ్ళీ పాత జ్ఞాపకాలు గుర్తుకు చేస్తావా, ఇప్పుడు అవని చేసిన మోసాన్ని మళ్ళీ గుర్తుకు చేస్తావా, నాకు అలా గుర్తుకు చేస్తే బాధగా ఉంది, ఎందుకంటే అవని చేసిన స్వార్థపూర్వపు పనిని నాకు భయం, ఇక అది గుర్తుకు వచ్చినప్పుడల్లా భయంగా ఉంది, వద్దు ఆ పేపర్స్ మళ్ళీ గుర్తు చేయకు అని ఇక అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే శ్రీకర్, లేదన్నయ్య దాని ద్వారా ఒక నిజం రాబట్టాలనే నేను ఇది ఇలా చేస్తున్నాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక ఏంట్రా నిజం, పేపర్స్ ద్వారా నిజమేంటి? ఆ రోజు అవని ఆస్తి పేపర్స్లో మొత్తం నా పేరు మీదే రాపించిందని నాకు తెలుసు, మళ్ళీ ఇంకా ఏమి చెప్తావు అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక శ్రీకర్ అయితే, లేదన్నయ్య నువ్వు అనుకున్నది అలా కాదు, అసలు ఆ పేపర్లు ఎలాంటివో నేను చూశాక అవి నిజంగా డాక్యుమెంట్సా కావా అనేది నిర్ధారిస్తాను, అందుకనే అవి తీసుకురమ్మన్నాను అని అనగానే, ఏంట్రా పేపర్స్లో కూడా నిజంగా అబద్ధం పేపర్స్ కూడా ఉంటాయా అని అనడంతో, అవునన్నయ్య కొంతమంది డబ్బులతో కూడా లొంగిపోయి అలా ఇక మామూలుగా జిరాక్స్గా తయారు చేశారు, అవి ఒరిజినల్ కావు అని చెప్పగానే వెంటనే ఇక కమల్, చూడు శ్రీకర్ ఇక ఈ పేపర్స్ నిజమైనవేనా కావా, వదిన ఆ పని చేయదని నాకు కూడా ఆ రోజు తెలుసు, కానీ ఇక కావాలనే వదినపై ఇలా కుట్ర ఎవరో పన్నుతున్నారని అనిపిస్తుంది అని ఇక కమల్ కూడా వెంటనే తన చేతిలో ఉన్న పేపర్స్ శ్రీకర్కి ఇస్తాడు. వెంటనే శ్రీకర్ అవి పరిశీలిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక కమల్ అయితే, ఏంటి ఏమున్నాయి అవి మామూలు పేపర్సేనా జిరాక్సేనా అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే శ్రీకర్, నేను చూస్తున్నాను కదా కమల్, ఆగండి అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. ఇక శ్రీకర్ అలా ఇక పేపర్ని చెక్ చేయడం అంతా చూస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళంతా. ఇక పల్లవి మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఈరోజు నిజం తెలిసేలా ఉందేంటి, నా నిజ స్వరూపం బయటపడేలా ఉందేంటి, ఈ శ్రీకర్ మామూలు వ్యక్తి కాదు, లాయర్ బ్రెయిన్ కదా, అందుకే అలా ఆలోచించాడు అని ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది పల్లవి అయితే. ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే ఆ పేపర్ని చూస్తూ ఉండగా అక్షయ్, ఏంట్రా శ్రీకర్ ఏం జరిగింది చెప్పు, అవి కాఫీ పేపర్లేనా లేక ఒరిజినలా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీకర్, నేను చూస్తున్నానన్నయ్య, ఇవి కాఫీ పేపర్సే, ఇవి ఒరిజినల్ కాదు అని చెప్పగానే ఇక స్టన్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. అప్పుడే ఇక పార్వతి అయితే, ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇవి కాఫీ చేసిన పేపర్లు, ఇవి ఒరిజినల్ కాదు, కాకపోతే ఇదంతా అన్నయ్య పేరు మీద రాసినట్లు ఒక పేపర్ రెడీ చేశారు, కానీ ఇవి ఒరిజినల్ కావు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. అప్పుడే కమల్, ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా, అయితే వదిన మీద కావాలనే ఈ నింద వేశారు, ఇక వదినని ఇక ఇలా బయటికి పంపించేలా కావాలనే చేశారు, ఇదంతా ఎవరు చేస్తున్నట్లు నాకు అనిపిస్తుంది అని కమల్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీకర్, నాకు కూడా అదే అనుమానం వచ్చే నేను ఈ ఇంటికి శ్రేయని తీసుకొని వచ్చాను, ఇక వదిన ఏ తప్పు చేయలేదని నిరూపిద్దామనే వచ్చాను, అవని వదిన గురించి నాకు తెలుసు కదా అని ఇక శ్రీకర్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీకర్ దగ్గర ఉన్న పేపర్స్ అక్షయ్ ఆ పేపర్స్ నాకు ఇవ్వు అని లాక్కొని వెంటనే ఇక ఆ రోజు లాయర్ దగ్గరికి వెళ్తాడు కదా, ఆ లాయర్ దగ్గరికి అయితే వెళ్తాడు.
అప్పుడే ఇక లాయర్ చాలా కంగారు పడుతూ ఉంటాడు అక్షయ్ని చూసి. ఏంటి అక్షయ్ ఇలా వస్తున్నారేంటి అని ఇక లేచి నిల్చుంటాడు. అప్పుడే కూర్చోండి లాయర్ గారు, మీతో చాలా పనుంది అని అంటూ ఉంటాడు ఇక అక్షయ్ అయితే. అప్పుడే అక్షయ్ మాటలకు ఇక ఏదో డిఫరెన్స్గా ఉందేంటి, అసలు ఇలా మాట్లాడుతున్నాడేంటి అని ఇక లాయర్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. అసలు మీరు ఇక ఆస్తి పేపర్లు రెండు పేపర్లుగా రెడీ చేశారు కదా, ఒకటి కాఫీ ఒకటి ఒరిజినల్. ఒరిజినల్ ఎవరి పేరు మీద రాశారో చెప్పండి, అసలు అవని ఎవరి పేరు మీద రాయించిందో చెప్పండి, చెప్పకపోతే మీ గురించి నేను అంతా ప్రెస్ వాళ్ళకి తెలిసేలా చేశాను, ఇక మీరు ఈ పదవిని విరమణ చేసుకుంటారు అని ఇక అంటూ బెదిరిస్తూ ఉంటాడు ఇక అక్షయ్ అయితే. అప్పుడే ఇక లాయర్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి అక్షయ్ నేను అలా చేయడం ఏంటి, నేనేమీ చేయలేదు, ఇక అవని గారు చెప్పినట్లే అంతా ఆస్తి నీ పేరు మీద చేశాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ అయితే లేదు, ఈ పేపర్స్ డమ్మీ పేపర్స్, కావాలంటే ఇప్పుడే చూడండి అని ఇక అనగానే ఇక లాయర్ అయితే నిజం తెలిసిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక నన్ను క్షమించండి సార్, నేను తప్పు చేశాను, ఇక మీ ఇంట్లో ఉండే పల్లవినే నాకు డబ్బులు ఇచ్చి ఇలా కాఫీ పేపర్లు రెడీ చేయమని చెప్పింది, ఇక ఆ ఆస్తి మొత్తం నీ పేరిట రాసినట్లు ఇలా జిరాక్స్గా తయారు చేయమని చెప్పింది, తన పేరు మీదగానే నేను ఇలా చేశాను, తను డబ్బులు ఇవ్వడం ద్వారానే వాళ్ళ నాన్న తను వచ్చి ఇలా చేయమని చెప్పారు, అందుకనే నేను చేశాను, కానీ అవని గారు ఇలా చేయమని చెప్పలేదు. ఇక కమల్, శ్రీకర్, ఇక ప్రీతి వీళ్ళందరి పేరు మీదుగానే చేయమని చెప్పారు, మా పేరు మీద ఒక్క రూపాయి కూడా ఉండనవసరం లేదు, ఆస్తి మొత్తం వాళ్ళకే చెందాలి అని ఇక అవని చెప్పారు. కానీ ఇక పల్లవి ఇలా చేయమన్నదని అవనిపై ఇలా ఏమని చెప్పడంతో నేను ఇలా చేశాను, నన్ను క్షమించండి సార్, ఇక నా ఉద్యోగం ఎటు పోకుండా మీరే చూడాలి, నేను తప్పు చేశాను అని లాయర్ అయితే క్షమాపణ కోరుతూ ఉంటాడు. వెంటనే అక్షయ్ నిజం తెలుసుకొని ఇక చాలా కోపంతో ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక శ్రీకర్, కమల్ ఇంట్లో వాళ్ళంతా చూస్తూ ఉంటారు. వెంటనే ఇక అక్షయ్ అయితే పల్లవి పల్లవి అని అరుస్తూ ఉంటాడు. ఇక పల్లవి కిందికి టెన్షన్ పడుతూ కిందికి వస్తుంది. అప్పుడే ఇక శ్రీకర్ అయితే అన్నయ్యకి నిజం తెలిసిపోయింది అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటన్నయ్య ఇక పల్లవిని పిలుస్తున్నారేంటి అని ఇక కమల్ అంటూ ఉంటాడు. అప్పుడే పల్లవితో పనుంది అని ఇక అక్షయ్ అయితే అందరి ముందు పల్లవి చెంప పలగొడతాడు. అప్పుడే ఇక పార్వతి అయితే ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అక్షయ్ అని అంటూ ఉంటుంది. ఇక నేను కరెక్టే చేశానమ్మా, పల్లవిని ఇప్పుడు కాదు ఎప్పుడో చెంప పలగొట్టవలసిన పని, కానీ ఇన్ని రోజులు నిజం తెలుసుకోలేకపోయాము. అసలు ఈ డాక్యుమెంట్స్ జిరాక్స్ ఇక ఒరిజినల్ మాత్రం ఇప్పుడు కమల్, శ్రీకర్ ఇక చెల్లెల పేరు మీదనే ఉంది, ఇది జిరాక్స్, ఇక నా పేరు మీదుగా రాసినట్లు ఇలా చేయమని ఇక లాయర్కి డబ్బులు ఇచ్చి ఇక వాళ్ళ నాన్న పల్లవి ఇద్దరూ కలిసి ఆడిన నాటకం ఇది. ఇక అవనిని ఒక నిందితురాలుగా నిలబెట్టింది, అంతా చేసింది ఈ పల్లవే, ఇప్పుడే లాయర్ ద్వారా నిజం తెలుసుకున్నాను అని అనగానే వెంటనే షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. ఇక పార్వతి అయితే ఇక నిన్ను తప్పు చేశాను, ఇలాంటి వాణ్ణి నమ్మాను అని ఇక చాలా కోప్పడుతూ వెంటనే పల్లవి దగ్గరకు వచ్చి ఇక అవనిపై ఇలాంటి నిందలు వేశావు, ఆ రోజు మెట్లపై తోసేసింది కూడా నువ్వే కదా అని ఇక పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ అయితే అవునమ్మా, అవని వదిన ఏ తప్పు చేయదు, ఇదంతా అవని వదినపై నింద వేసి ఇక అవని వదినని బయటికి పంపించాలనే ఇలాంటి ప్లాన్లు వేస్తుంది పల్లవి, తన గురించే నిజం తెలియాలని నేను ఇంటికి వచ్చాను అని ఇక అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే కమల్ ఇక ఇదంతా నాకు తెలీదు, ఇక వెంటనే ఈ పల్లవి నా ఇంట్లో ఉండకూడదు, నా అమ్మనే బయటికి గెంటేలేసేలా చేసింది, నా అమ్మపై ఎన్ని నిందలు వేసిందో అని ఇక చాలా కోపంతో ఇక కమల్ అయితే ఇక పల్లవినైతే మెడ పట్టుకొని బయటికి తోసేస్తాడు. ఇక వెంటనే ఇక అక్షయ్ అయితే ఎలాగైనా అవనిని ఇంటికి తీసుకురావాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు అవని ఎక్కడుందో ఏమైపోయిందో, నేను అమ్మ తప్పు పడుతుందని అవనిని ఇక తప్పు చేసిందన్నట్లుగా నేను కూడా నిలదీశాను, చాలా బాధ పెట్టాను అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇప్పుడు అవని ఎక్కడుందో తీసుకురావాలి అని బయటికి వెళ్తూ ఉండగా అన్నయ్య అవని వదిన ఎక్కడో లేదు, మన పనివాడైన సీను ఇంట్లో ఉంటుంది అని చెప్పగానే ఇక అక్షయ్ అయితే వెంటనే అవని దగ్గరికి వెళ్తాడు. అప్పుడే పనివాడు సీను ఇక చాలా బాధపడుతూ ఉంటాడు అవని పరిస్థితిని చూసి. కనకం అవనిని ఎన్నో బాధలు పెడుతూ ఉంటుంది, అదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అదే సమయంలో అక్షయ్ అయితే అవని దగ్గరికి వెళ్తాడు. ఏంటవని ఎవరూ లేని దానిలా ఇలా ఉండిపోతున్నావు, నిన్ను నువ్వు చేసింది తప్పు అని నేను అనుకున్నాను, కానీ నీపై నింద పడిందని తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు అని ఇక ఇంటికి పదం వెళ్దామని అక్షయ్ దగ్గరుండి అవనిని తీసుకొని ఇంటికైతే వెళ్తాడు. శ్రీకర్ వేసిన ప్లాన్లో ఇక లాయర్ ద్వారానైతే నిజం తెలుసుకుంటాడు అక్షయ్ అయితే. ఇక అవనినైతే దగ్గరుండి ఇంటికైతే తీసుకువస్తాడు. పల్లవి నిజస్వరూపం తెలుసుకొని పల్లవినైతే బయటికి గెంటేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.